Hi friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండే గోంగూర పచ్చేపల కూర ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. అందుకోసం ముందుగా ఒక జారు తీసుకొని అందులో కొత్తిమీర అలాగే పచ్చిమిర్చి నాలుగు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మనం గోంగూరని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో పెట్టి బాగా ఉడికించుకుందామండి. ఒక టమాటా అలాగే నాలుగు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేస్తే త్వరగా గోంగూర ఉడికిపోతుంది. ఇది ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇలా ఆయిల్ వేయటం ద్వారా గోంగూర త్వరగా ఉడికిపోతుంది. ఈసారి మీరు కూడా ఈ టిప్ ట్రై చేయండి. అలాగే అన్నిటికన్నా ముందు మనం చేసుకోవాల్సింది ఒక గిన్నెలో పచ్చేపలండి అవి. వాటిని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకొని పసుపు, ఉప్పు, కారం వేసుకుంటే చాలు. మసాలా ఇంకా ఏమీ వేయనవసరం లేదు. బాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఒక బాండీలో నూనె వేసుకొని మనం ఈ చేప ముక్కల్ని ఫ్రై చేసుకుందామండి. ఇలా చేప ముక్కలన్నిటినీ మనం బాగా వేపుకున్న తర్వాత అదే బాండీలో మనం నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బాగా వేపుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్నాం కదా కొత్తిమీర అలాగే పచ్చిమిర్చి పేస్ట్, అది వేసుకుంటున్నానండి. ఇదంతా కొంచెం సేపు వేపుకోవాలి మనం. అలాగే ఇందులో వేసుకుంటున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ మాత్రమే, అలాగే కొంచెం పసుపు. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ బయటకు వచ్చేయాలి, అంతసేపు బాగా వేపుకోండి. అలాగే ఉప్పు కూడా వేసుకొని బాగా వేపుకోవాలి.
ఇలా మిశ్రమం అంతా చక్కగా వేపుకున్న తర్వాత ఇందులో మనం మనం చేప ముక్కల్ని వేసుకుంటున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి కూర, తప్పకుండా ట్రై చేయండి మీరందరూ. గోంగూర అంటే అందరికీ ఇష్టమే. అలాగే ఫిష్ ఎవరైతే చేపలని ఇష్టపడతారో ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం గోంగూరని వేసుకుంటున్నామండి. గోంగూరని రోట్లో నూరుకొని వేసుకుంటున్నాను. మిక్సీ కన్నా ఇలా నూరితేనే చాలా రుచిగా ఉంటుంది. ఒక నిమిషం పాటు ఇది కలిపేసుకుంటే చాలు, మన గోంగూర చేపల కూర రెడీ అయిపోయినట్లే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.